అబ్బా, బస్ స్టాప్లో అమ్మాయా, కాసేపు లైన్ వేసి మాటల్లో కలుపుదాం. హాయ్ అండి, బస్ కోసం వెయిటింగా?
లేదు, ఫ్లైట్ కోసం వెయిటింగ్.
ఇదేంద్ర ఇలా ఉంది, నేనే తేడా అనుకుంటే నాకన్నా తేడాగా ఉంది. అమ్మాయి కదా, ఇలానే ఉంటుంది. బస్ స్టాప్లో బస్ కోసం కాకుండా నా కోసం వెయిట్ చేస్తారా ఏంటి? మేడం
మేడమా? ఎవరికి మేడం?
ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
మా ఊరే.
ఓ, ఏ ఊరు?
చెప్పాగా మా ఊరే అని.
అదే మీ ఊరు పేరు ఏం పేరు?
అమలాపురం ఉంది,
ఆ ఉంది.
దాని పక్కన గోదావరి ఉందిగా.
ఓ గోదావరా?
కాదు, అమలాపురమే. నువ్వెక్కడికి వెళ్తున్నావు?
గోదావరి పక్కన రాజమండ్రి ఉందిగా.
ఆ ఉంది.
రాజమండ్రి పక్కన విజయవాడ ఉందిగా.
ఓ విజయవాడనా?
కాదు, ఈ ఊరే. మీరు ఏం చేస్తుంటారు మేడం?
పైకి రాకెట్లు పంపుతూ ఉంటా.
మరి మీ సిస్టర్ ఏం చేస్తుంటుంది?
ఏమి తమ్ముడు గురించి అడగరా?
ఎందుకు అడగను? మీ తమ్ముడు ఏం చేస్తుంటారు మేడం?
నేను కింద నుంచి రాకెట్లు పంపుతూ ఉంటా కదా, పైన వాడు శాటిలైట్ తయారు చేస్తూ ఉంటాడు.
మరి మీ సిస్టర్ ఏం చేస్తుంది?
ఆ రాకెట్లు మా సిస్టర్ చేస్తుంది.
దేవుడా, మీరంతా సైంటిస్టులే మరి. అబ్బా, ఇలాంటి దాన్ని పెళ్ళి చేసుకుంటే నాకు ఇంకా సూపరే సూపర్.
మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
మీ రాకెట్కి కింద అగ్గి వస్తుంది కదా, ఆ అగ్గి కనిపెట్టింది నేనే.
ఓ అవునా? మరి మీ తమ్ముడు ఏం జాబ్ చేస్తాడు?
ఆ అగ్గికి అగ్గిపుల్ల వెలిగించేది నా తమ్ముడే.
మరి మీ ఇంట్లో మీ అమ్మ ఏం పని చేస్తుంది?
ఆ నిప్పుకు అగ్గిపుల్ల తయారు చేసేది మా అమ్మే. ఏదోలే పాపం ఫిగర్ బాగుందని మాటల్లో కలిపితే ఓ గొప్పలు చెప్పుకుంటాను అట్లే. మేము చెప్పలేమా ఏంటి? ఇంతకు మీ పేరేంటో?
నా పేరు కిల్లర్. నాతో ఎవరైనా కామెడీ చేస్తే వాళ్ళని కిల్ చేస్తా.
మీతో నాకేంటి, బస్సు వచ్చింది వెళ్తానండి.
ఏ ఆగు.
ఏంటి మేడం?
ఏంటి బస్సు వచ్చిందని వెళ్ళిపోతున్నావు, భయమా?
ఎదుటివారిని గౌరవించాలని చిన్నప్పుడు స్కూల్లో మా సార్ చెప్పాడండి.
ఓకే గాని నీ దగ్గర పర్సు ఉందా?
ఆ ఉంది,
క్యాష్ ఎంతుంది?
పదివేలు ఉందండి.
ఇలా ఇవ్వు.
ఎందుకు? ఓహో,
ఇస్తావా సస్తావా?
ఇస్తా ఇస్తా.
ఇలా రా దారికి,
దో.
వెనక్కి తిరక్కోకుండా వెళ్ళిపో.
సరే. ఏదో అమ్మాయి అందంగా ఉందని లైన్ వేసుకుంటామని బస్ స్టాప్లో ఆగితే పదివేలు బొక్క.